హైదరాబాద్ వద్దు రంగారెడ్డి ముద్దు అనే నినాదంతో రాజేంద్ర నగర్ నియోజకవర్గం ఆరంఘర్ చౌరస్తాలో బీజేపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. రంగారెడ్డి జిల్లాను హైదరాబాద్లో కలపవద్దని డిమాండ్ చేస్తూ ఈ ధర్నాకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, కార్పొరేటర్లు తోకల శ్రీనివాస్, సంగీత గౌరీ శంకర్, అలాగే పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లాకు ప్రత్యేక చరిత్ర గుర్తింపు ఉందని, దానిని హైదరాబాద్లో విలీనం చేయడం సరికాదని స్పష్టం చేశారు. ప్రజా అభిప్రాయం తెలుసుకోకుండా తీసుకునే ఏ నిర్ణయాన్నైనా తాము తీవ్రంగా వ్యతిరేకిస్తామని తెలిపారు. అలాగే రంగారెడ్డి జిల్లాను హైదరాబాద్లో కలపవద్దని డిమాండ్ చేస్తూ మహాధర్నా కార్యక్రమం చేపట్టినట్లు ప్రకటించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
భావి భారత పౌరులకు అపాయం జరగబోతుంది. పాత బస్తీలో కలిగితే మనం భవిష్యత్తు అగమ్య గోచరమవుతుంది. ఇంతకుముందు గతంలో చెప్పినటువంటి పెద్దలందరూ చెప్పారు, ఏమని చెప్పారు అంటే మనకు పాతపట్నంలో కలిస్తే మనకు ఒక బజాజ్ ఎలక్ట్రికల్ కూడా మనకు లోన్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకొరకంటే కట్టరు, వాళ్ళు వాటర్ బిల్ కట్టరు, కరెంట్ బిల్ కట్టరు, ఇంటి ట్యాక్స్ కట్టరు. గర్క కానదాకే మామక బక్రా చలా అన్నట్టు మన తిండి తింటూ వాళ్ళు మనం మేపాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి ఈ విషయాన్ని మన పెద్దలు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు తను మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని స్వీకరించి తన వెనకాల రంగారెడ్డి జిల్లా బాసటగా నిల్చుంటుంది. ఈ ఉద్యమం హైదరాబాద్ లో విలీనం కాకుండా రంగారెడ్డి జిల్లా యథావిధిగా కొనసాగేంత వరకు మనమందరం కలిసి మెలిసి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మనతో పాటు గతంలో హైదరాబాద్ లో అల్లర్లు జరిగితే రంగారెడ్డి జిల్లా నిమ్మరబోతుంది. అలనాడు మనం పాలు తీసుకెళ్లాలన్నా పాతపట్నానికి తీసుకెళ్లేవాళ్ళం, కూరగాయలు తీసుకెళ్లాలన్నా పాతపట్నం తీసుకెళ్లేవాళ్ళం. మనకు సర్కారు రంగారెడ్డి జిల్లా నుంచి కూరగాయలు కానీ పాలు కానీ ఏ వస్తువులైనా కానీ హైదరాబాద్ తీసుకెళ్లి మనం అమ్ముకునే వాళ్ళం. అప్పుడు కర్ఫ్యూ విధిస్తే అవన్నీ కూడా మనకు వేస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి హైదరాబాద్ నుంచి పక్కకు వచ్చి ఇవాళ మనం అభివృద్ధి.
ఇక్కడ ఒక టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉన్నట్ట కేంద్రంలో మీ అధికారం ఉంటే ఏం చేస్తున్నారు?
బహుశా అవగాహన లేకుండొచ్చు. ఇవన్నీ రాష్ట్రంతోటే అయితే కేంద్రం నేను మాట్లాడదు. అయినా అక్కడి నుంచి ఒత్తిడి పెడతాం. రేపు జిల్లా అయ్యేటప్పుడు కూడా ఒత్తిడి పెడతాం. జిల్లాలు అది వేరే విషయం మాట్లాడదు, అది కూడా పెద్ద విషయమే, అది కూడా ఇట్లా అన్యాయం అవుతుంది. కానీ ఇదైతే కార్పొరేషన్ విషయం అయితే యావత్ మొత్తము శంషాబాద్, మైలార్దేవల్పల్లి, రాజేంద్రనగర్, తుక్కుగూడ, బడంగ్పేట్ అందరం ఒకరయ్యి కాంగ్రెస్ పార్టీని పొందబెడతాం. ఇక్కడ తప్పనిసరిగా ఇక్కడ బీజేపీ వస్తుంది. హుషారుగా ఉండండి, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి. మీ ఎమ్మెల్యే ఏం చేస్తుండ్రు? అందరు కాంగ్రెస్ కార్యకర్తలను ప్రశ్న అడుగుతున్నా, మేము సాధించి తీరుతాం. ఒకవేళ మొండితనంతో అట్లే అయితే తప్పనిసరిగా వచ్చే ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం ఉంటది, అందరికీ న్యాయం చేస్తది. మేము ప్రజలతో ఉండేవాళ్ళము. భారత్ మాతాకి.
डाले तो पतंग उड़ा लो, नहीं तो कार उड़ा लो, डाले तो पतंग उड़ा लो, नहीं तो कार उड़ा लो, ఇదే కదా మీ ఒప్పందం. సో సిగ్గు లేకుండా గతంలో ఉన్న ఒప్పందం మర్చిపోయి ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీకి మజ్లిస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నారు అనగానే ఈరోజు మజ్లిస్ పార్టీ ఓ బూచిగా అయిపోయింది, మజ్లిస్ పార్టీ దొంగ పార్టీ అయిపోయింది, మజ్లిస్ పార్టీ కాదు ముస్లింల పార్టీ అయిపోయిందా? మీరు మర్చిపోయారా? మీరు వాళ్ళ మద్దతు తీసుకొని గెలిచిరని, లేకపోతే మీ ప్రభుత్వాలు నడిచినాయి గతంలో అనే విషయం మీరు మర్చిపోయారా అని అడుగుతా ఉన్నా. కాబట్టి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటుంది, కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అని చెప్పి. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా గదే చేసింది. కాబట్టి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన